హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే మహిళలకు రావడం జరిగిందండి. మహిళల ఖాతాలోకి పదకొండు వేల రూపాయలను నేరుగా విడుదల చేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరో కొత్త పథకంతో మన ముందుకు రావడం జరిగింది. సో ఈ యొక్క పథకం ఏంటి, దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి, పదకొండు వేల రూపాయలకి మనం అప్లై చేసుకున్న తర్వాత ఎన్ని రోజుల్లో డబ్బులు అనేది ఖాతాలోకి వస్తుంది, దీనికి సంబంధించి ఎవరెవరికి అర్హులుగా గుర్తించబడతారు ఈ పథకం ద్వారా, సో పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. అంటే ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీకు ఈ యొక్క పదకొండు వేల రూపాయలు వస్తాయా రావా, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి వస్తాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చేస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. కేంద్రం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా మహిళలకు సంబంధించి వచ్చినట్లయితే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అప్పుడే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వచ్చినప్పుడు మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళను మహిళలను ఆర్థిక స్వావలంబనం అంటే వాళ్ళని ఆర్థిక పరంగా డెవలప్ చేయడం కోసం మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ప్రతి మహిళకు పదకొండు వేల రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. సో దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరైతే వినొచ్చు. సో ఇక్కడ మనం క్లారిటీగా చూసుకుంటే భారత ప్రభుత్వం మహిళలను ఆర్థిక శక్తిగా చేసేందుకు, వారు స్థితిగతులను మెరుగుపరిచేందుకు అనేక పథకాలను ప్రయో మనకు రూపొందిస్తున్న విషయం తెలిసింది. అందులో భాగంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేకమైన పథకాల ద్వారా మనకు రైతులకు మరియు మహిళలకు ఆర్థిక స్వావలంబనం కోసం తీసుకువచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరికొన్నింటిని త్వరలోనే అమలు చేయబోతున్నట్లు తెలిపింది. ముఖ్యంగా కొన్ని పథకాలు మనకు అంటే మహిళ మహిళలకు ముఖ్యంగా ఎంతగానో ఉపయోగపడ్డాయని, వీటిల్లో ప్రధానమంత్రి matruvandana yojana పథకం చాలా ప్రాముఖ్యమైనదని ప్రకటించింది. గర్భధారణ ప్రసవ సమయాల్లో ఖర్చులను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక సాయాన్ని అందించేందుకు ఈ ప్రత్యేకమైన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. ఈ పథకంలో భాగంగా గర్భం దలిచినటువంటి ప్రతి మహిళ ఈ యొక్క ఆర్థిక సాయం పదకొండు వేల రూపాయలు పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా నేరుగా మహిళల అకౌంట్లోకి డబ్బులను బదిలీ చేస్తుంది. మెరుగైన ఆరోగ్యం, పోషకాహారం, సంరక్షణ సమకూరుతాయని ఈ పథకం యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం. ఇప్పటికే పథకం ద్వారా చాలామంది మహిళలు ఆర్థిక స్వయం సహాయం పొందినట్లుగా, అయితే ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలో తెలియక దీనికి సంబంధించినటువంటి చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల, అవగాహన లేమి కారణంగా ఈ యొక్క బెనిఫిట్ అనేది అనేకులు ఇంకా ఉపయోగించుకోవడం లేదని రా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందరికీ కూడా మీరు వీటికి సంబంధించినటువంటి పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీరైతే ఖచ్చితంగా దగ్గరుండి మరి అవగాహన కల్పించండి అని గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఈ యొక్క మనం చెప్పినటువంటి విధానంలో ఎక్కడా కూడా వాళ్ళకై వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఈ స్కీమ్ గురించి చెప్పట్లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించి మనకు ఈ విధంగా కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలంటే, కేంద్ర ప్రభుత్వం గర్భధారణ సమయంలో మహిళలకు పోష పోషకాహారం, విశ్రాంతి, వైద్య పరీక్షల అవసరాలను తీర్చేందుకు matru vandana yojana పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ డీబీటీ పద్ధతిలో భాగంగా నేరుగా లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఖాతాలలోకి డబ్బులు జమ అవుతాయి. మొదటిసారిగా తల్లులయ్యే వారికి ఐదు వేల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. పోషకాహారంతో పాటు అవసరాలకు డబ్బులను వినియోగించుకోవచ్చు. ఇదే పథకంలో భాగంగా రెండవ సంతానం అయితే, ముఖ్యంగా ఆడపిల్ల కనుకైతే అప్లై చేసే వారి అకౌంట్లలో ప్రభుత్వం రెండోసారి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. సో తొలిసారి మీకు ఐదు వేలు వస్తుంది, రెండోసారి కాన్పు కనుక మీరు వెళ్ళినట్లయితే ఆరు వేలు వస్తుంది. సో ఈ విధంగా మొత్తంగా ఈ పథకం ద్వారా పదకొండు వేల రూపాయల వరకు ఆర్థిక భరోసా లభిస్తుంది. అయితే రెండవసారి వచ్చే ఆర్థిక భరోసా నవజాత శిశువు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సహాయంగా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఈ పథకం ద్వారా బెనిఫిట్ పొందాలనుకునేవారు మీరు P M M V Y dot W C D dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్కి అయితే మీరు వెళ్ళి అక్కడ మీరు ఓపెన్ చేసుకుని ఆన్లైన్లో మనకు ఒక ఫారం వస్తుంది. ఆ ఫారం అంతా కూడా మనకు కంప్లీట్గా ఫిల్ చేసి మనకు అప్లై చేసుకుంటే లబ్ధిదారులకు నేరుగా ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయిపోతాయి. సో ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మహిళలకు చేయూతనిచ్చే విధంగా matru vandana yojana పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అందులో తొలిసారి కాన్పు కనుక మీరు వెళితే ఐదు వేల రూపాయల వరకు మీకైతే ఇస్తారు. ఇంకా రెండోసారి కనుక మీకు ఆడపిల్ల కనుకైతే ఆరు వేలు ఇస్తారు. సో ఈ విధంగా మనకు పదకొండు వేల రూపాయల వరకు బెనిఫిట్ అనేది ఎవరైతే మహిళలు గర్భం ధరించి ఉన్నటువంటి వారు ఉంటారో, అంటే గర్భం ధరించినటువంటి స్టార్టింగ్లోనే మనం అయితే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఏవైనా మీకు ఆ డౌట్స్ కనుక అట్లాంటివి కనుక ఉన్నట్లయితే మీ దగ్గరలో సిఎస్సి సెంటర్స్ ఉంటాయి కదా, సో సిఎస్సి సెంటర్స్కి అయితే మీరు వెళ్ళిపోండి. సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి మేము ప్రధానమంత్రి matru vandana yojana పథకానికి అప్లై చేసుకోవాలి అని చెప్పి చెప్పేసి అక్కడ మీరు చెప్పినట్లయితే వాళ్ళు మీకు అప్లై చేస్తారు. అయితే వెళ్ళేటప్పుడు మీరు కొన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మీకు ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పి తెలియడానికి మీరు హాస్పిటల్స్లో చూపించుకుంటారు కదా, సో ఆ యొక్క ఫైల్ అయితే మీరు తీసుకెళ్ళండి. అందులో ఉన్నటువంటి ఏమైనా రిపోర్ట్లు వాళ్ళు వాళ్ళు అక్కడ మనకు పథకానికి సంబంధించి అప్లోడ్ చేయాల్సినటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసుకుంటారు. ఆ యొక్క ఫైల్ తీసుకెళ్ళండి. ఇక రెండోదిగా వచ్చేసి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, మీకు రేషన్ కార్డు ఉంటుంది కదా అది కూడా తీసుకెళ్ళండి. వాటితో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్, సో ఏదైతే మీకు దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంటుందో బ్యాంక్ అకౌంట్ కూడా మీరు తీసుకుని వెళ్ళండి. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఫస్ట్ మీ బ్యాంక్ అకౌంట్కి చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకుండా మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా రావన్నమాట. చూడండి, పదే పదే కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, డీబీటీ పద్ధతిలో అని మెన్షన్ చేశారు. డీబీటీ పద్ధతిలో నేరుగా అర్హుల ఖాతాలలోకే రాష్ట్ర మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి డబ్బులు వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం ఉండదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు వేస్తుంది కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు లేకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రాదు. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే మీరు చేసుకొని ఆ బ్యాంక్ అకౌంటే మీరు ఈ పథకానికి అయితే ఇవ్వండి, అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్లో చాలామంది కన్ఫ్యూజన్ ఉండొచ్చు. బ్యాంక్ అకౌంట్కి మేము దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు మాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయట్లేదు బ్రదర్ అని. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి రెండు వందల యాభై రూపాయలు పే చేస్తే వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో మీకు బ్యాంక్ అకౌంట్ ఇస్తారన్నమాట. పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ ఇస్తారు. బ్యాంక్ అకౌంట్ని తీసుకొని మీరు నేరుగా స్కీమ్కి అయితే అప్లై చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు అది మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుంది కాబట్టి ఈజీగా మీరు ఈ పథకానికి అయితే అప్లై చేసుకోండి. దీనికి అప్లై చేసుకోవడానికంటూ మనకు ప్రత్యేకమైన డేట్ అంటూ టైం అయిపోవడం అట్లాంటివి ఏమీ లేవు. సో మీరు ఈ రోజైనా అప్లై చేసుకోవచ్చు, రేపైనా అప్లై చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్ సంబంధించి కాబట్టి ఈ టైం వరకే చేసుకోవాలంటే ఆ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే ఇబ్బంది కదా. అందుకని కేంద్ర ప్రభుత్వం దీనికి ఒక పర్టికులర్ టైం పీరియడ్ అయితే పెట్టలేదు. మీరు ఎప్పుడైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మనకు వాళ్ళు ఫస్ట్ డెలివరీ కానీ వాళ్ళ ప్రెగ్నెంట్ ఫస్ట్ ప్రెగ్నెంట్ కానీ ప్రెగ్నెన్సీ కనుక వస్తే వాళ్ళకి ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రెగ్నెన్సీ కనుక వచ్చి అందులో పాప కనుక పుట్టితే వాళ్ళకి డైరెక్ట్గా ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. సో మొత్తంగా పదకొండు వేల రూపాయల బెనిఫిట్ అనేది మన యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే వాళ్ళు ప్రెగ్నెంట్లు కనుక అయితే వాళ్ళందరికీ కూడా తెలియచేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకుంటారు. ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి కావచ్చు, కేంద్రం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.